చందు అరే ఏం సాధరా ఈశ్వరే ఇట్లా ఇచ్చిన కూర్చో అరే నీ పని హాయి ఉన్నది రాన్న పుట్టు పట్టు తిడతాను దేనికి ఏదైనా పని చేసుకోరా అంటాడు ఏంద్రా నమ్ముతా రవేంద్రా రా ఏం పాటి పాట లేకుండా మనం బేవర్స్ కావరం పోకులు అనకపోతే లేకపోతే మెచ్చుకుంటారా అరే నాకేమో సినిమాలలో హీరో కావాలని కోరుకునేది నా ఆ పని చేత్తారా మా నాన్నేమో పొలం పని చేయి పొలం పని చేయి అంటాడు పొలం పని చేయమంటే ఓ హైదరాబాద్ పోయి మరి హీరో హీరోయిన్ చూపెట్టు అదే రా నా టార్గెట్ పోరం బోక్లో అంటే మరి అన్న రారా ఆ అరె నువ్వు నేను వాడు ముగ్గురం కలిసి ఏ పని పాట లేకుండా ఉన్నంత మాత్రం ఉన్న పొలం బోక్లో మరా పురం అది ఊరికి అందం బోకలు అందాం ఊరికి అందాం అందాం రా మనమే మారిపోయా కూరండినా కొయ్యమేనా ఇంత తినికోడు కొయ్యి చూడు కనబడుతుందా అవునరా కనబడుతుందిరా అల్లరికాను వినవద్దా వాడే తోటలో ఉన్నాడు ఎత్తాడా వాడు అని కట్టింగ్ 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 సరేరా సరేరా